Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో మన కోసం బాబాగారు అందిస్తున్న ఒక అద్భుతమైన సందేశం. తల్లి, నీకు ఒక పచ్చి నిజాన్ని చెప్పబోతున్నాను. ఇది ఖచ్చితంగా నువ్వు విని తీరాలి. ఇందులో నువ్వు విని తీరాల్సిన ఒక విషయం కూడా ఉంది. నువ్వు వినకపోతే నీ యొక్క జీవితాన్ని చేతులారా నాశనం చేసుకున్నట్టే. కాబట్టి అలక్ష్యం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా నీ బాబా మీద నమ్మకం పెట్టి ఒక్కసారి విను అని మన కోసం అద్భుతమైన ఒక సందేశాన్ని మన సాయినాథుడు అందిస్తున్నారండి. బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి.
ఎన్నో సమస్యలతో, ఎన్నో ఇబ్బందులతో, ఎన్నో ప్రాబ్లమ్స్తో సతమతమవుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని తృప్తి చెందకుండా ఏదైనా ఒక మంచి జ్యోతిష్యుడు ఉంటే చెప్పించుకొని మా జీవితాన్ని చక్కదిద్దుకోవాలి అనుకునే వారికి మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గురూజీ. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ శ్రీనివాసరాజు గురూజీ చాలా నమ్మకమైన గురువుగారు. ఎటువంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే మనకు పరిష్కారం అనేది చూపిస్తారు. కాబట్టి మీరు నమ్మకంతో గురువుగారిని సంప్రదించినప్పుడు మీ ఎలాంటి ప్రాబ్లం అయినా కూడా తప్పకుండా తీరుతుంది. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, జాతక దోషాల వల్ల కలిసి రాలేదు అనుకున్నవారు, ఇలా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే గురువుగారు చక్కటి పూజల ద్వారా, మంచి పరిహారాల ద్వారా మీ ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేస్తారు. కాబట్టి నమ్మకంగా గురువుగారికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ అని తొలగించుకోండి ఫ్రెండ్స్. ఇక శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నెంబర్కి కాల్ చేయండి. నేను చెప్పించుకొని నాకు నమ్మకం కుదిరింది అన్న తర్వాతే మీకు తెలియచేయటం జరుగుతుంది. అంతేకాకుండా చాలామంది చెప్పించుకొని మళ్ళీ తిరిగి మన వీడియోస్ కింద కామెంట్ చేయటం, మంచి గురువుగారిని మాకు పరిచయం చేశారక్క, చాలా thanks, గురువుగారు బాగా చెబుతున్నారు, మాకు అలాగే జరిగింది అని చెప్పి కామెంట్ తిరిగి పెడుతున్నప్పుడు చాలా ఆనందంగా ఉంది. కాబట్టి చాలా నమ్మకమైన గురువుగారు కాబట్టి నేను ఇంత దూరం చెబుతున్నాను. సో మీరు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లమ్స్ని తొలగించుకోండి ఫ్రెండ్స్.
తల్లి, నువ్వు ఇప్పుడు ఈ బాబా మాట వినగలుగుతున్నావంటే నువ్వు ఖచ్చితంగా ఈ సాయి ఆశీర్వాదం పొందినట్టే. ఇప్పుడు నేను చెప్పేది నీకు నచ్చకపోవచ్చు, నచ్చినా నచ్చకపోయినా నీ గుండెను భయపెట్టిన ఒక పచ్చి నిజాన్ని నీకు తెలియపరచబోతున్నాను. ఖచ్చితంగా నువ్వు వినే తీరాలి. నువ్వు కలలో కూడా ఊహించని నిజం తల్లి ఇది. జాగ్రత్తగా విను. నీ యొక్క జీవితాన్ని ఎలా సరిదిద్దుకోవాలి అని నువ్వు ఖచ్చితంగా తెలుసుకోవాలి. నీ సాయి మాటలు విని కంగారుగా ఉందా? కంగారు పడకు. ఎందుకంటే కొన్ని విషయాలు బాధపడినా దిగులు పడినా మారవు కదా. అలాంటి మార్పు అనేది నీ జీవితంలో రావటానికి, మంచిగా నీ జీవితం సాగటానికే నీ బాబా ఇన్ని విధాలుగా నీకు హెచ్చరికగా చెబుతున్నాను.
ఎన్నోసార్లు ఇలా అనుకున్నావు కదా, నా జీవితం ఎందుకు ఇలా ఉంది, అసలు నేను ఏం తప్పు చేశాను బాబా అని, ఎందుకు అందరూ ముందుకు వెళ్తున్నారు, నేను మాత్రం ఇక్కడే ఆగిపోయాను అని, ఎందుకు ఓటములు నన్ను ఎదురవుతున్నాయి, ఒక్కసారైనా గెలవకపోతానా అని అంటుకుంటున్నావు కదా తల్లి. అసలు నీ కష్టం సాధారణమైనది కాదు, నీ కన్నులు వృధాగా పోయేవి కాదు. నీ జీవితంలో వచ్చిన ప్రతి అడ్డంకుకి, చిక్కుకి వెనక ఒక పెద్ద బలమైన కారణం ఉందమ్మా. అవును, ఇదిగో ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కేవలం నీ జన్మకర్మే కాదు తల్లి, ఇది పూర్వజన్మల బంధం తల్లి, పూర్వజన్మల కర్మ అన్నీ కూడా అనుభవిస్తున్నావు. గత జన్మలో నువ్వు చేసిన ఒక పని ఈ జన్మలో పూర్తిగా నీ జీవితాన్ని మార్చేసింది. నమ్ముతావా? ఖచ్చితంగా నమ్మి తీరాలి. గత జన్మలో నువ్వు ఒక్కరికి మంచిగా సాయం చేశావు. డబ్బుతో కాదు, పదవితో కాదు, ప్రాణంతో ఆ వ్యక్తి జీవితంలో చీకటి నిండిపోయినప్పుడు నువ్వు దీపంలో వెలుగు నింపావు. ఆ పుణ్యమే ఇప్పుడు నిన్ను ఇలా కష్టాల నుంచి గట్టెక్కేలా చేస్తుంది. ఎంత కష్టపడినా నిన్ను పూర్తిగా పడిపోనివ్వకుండా నిన్ను నిలబెడుతూ ఉంది అంటే అదే కారణం నువ్వు చేసిన పుణ్యమే. నీకు తెలియకుండానే నిన్ను కాపాడే శక్తి ఒకటి నీ చుట్టూ తిరుగుతూ ఉందమ్మా. కానీ నువ్వు ఒక పెద్ద తప్పు కూడా చేశావు. ఆ తప్పును సరిదిద్దుకోవాలి కదా, అది ఇప్పుడు చెబుతాను విను. నీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు తల్లి. ఆ ఆ యొక్క వ్యక్తి వాళ్ళు నీ ముఖంలోనే నవ్వుతూ ఉన్నారు, నీ మాటలకు సమాధానం ఇస్తున్నారు, కానీ నీ వెనుక శక్తిని తగ్గిస్తున్నారు. నీ యొక్క ప్రార్థనలు ఫలించకుండా ఒక అడ్డుగోడలా నిలబడుతున్నారు. ఆ విషయం నువ్వు తెలుసుకోవటం లేదు, గ్రహించటం లేదు. అందుకే చెబుతున్నాను విను. నీ బాబా, నీ తండ్రి నీ శత్రువులు నీకు కనిపించేలా చేస్తాను. నీకు కనిపించని శత్రువులని, అలాగే నీకు ఆపద చేసేవాళ్ళని నీ ముందు పెడతాను. వాళ్ళు ఎలా ఉంటారు అంటే మన వాళ్ళే అన్న రూపంలో కనిపిస్తారు, కానీ మన వాళ్ళు కాదు. నీ నోటి నుండి వచ్చిన ఒక మాట నీ అదృష్టాన్ని ఆపేస్తుంది. అవును బిడ్డ, గతంలో ఒకసారి నువ్వు తీవ్రమైన మనసుతో, బాధతో నువ్వు అన్న మాట గుర్తుందా? నా జీవితం మారదు, నా అదృష్టం లేదు, నాకు భగవంతుడు మంచి చేయడు అని, నన్ను భగవంతుడు వదిలేశాడు, నన్ను భగవంతుడు మర్చిపోయాడని నువ్వు బాధతో అన్న ఆ మాట నాకు అర్థమైంది, విన్నాను, నాకు తెలుసు. కానీ ఆ మాట నీ మీదే శాపంలా పనిచేస్తుంది. నీ నోటి మాటకు ఎంత శక్తి ఉందో నీకే తెలియదు. చూడు, ఇదే నీ చివరి హెచ్చరిక, నేను చెప్పే హెచ్చరిక నీకు. ఈ సందేశం నువ్వు విన్న తర్వాత నువ్వు సరిగ్గా మూడు పనులు ఖచ్చితంగా చేసే తీరాలి.
అందులో మొదటిది, నువ్వు ఏ పని చేస్తున్నా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళు. అలాగే రెండవది, రాత్రి నిద్రించే ముందు నీ మనసులో ఒక్కటి గట్టిగా అనుకో, బాబా ఇక నేను ఎప్పటికీ కూడా తక్కువ చేసి మాట్లాడుకోను, నన్ను నేను ఎప్పటికీ తక్కువ చేసుకోను అని. ఇక మూడవది అంటావా, మూడవ పని ఏంటో తెలుసా? చాలా ముఖ్యమైనది. ఈ మాటని పదకొండు సార్లు ఖచ్చితంగా నువ్వు చెప్పుకొనే తీరాలి. ఓం సాయిరామ్, నీ బాబా నామం తల్లి, ఓం సాయిరామ్. నీ సాయి నామాన్ని పదకొండు సార్లు పఠించు. నీ వల్ల కాని పని నేను చేస్తాను కదా, నీ మనసులో ఉన్న బాధ తొలగిస్తాను కదా, నువ్వు సంతోషంగా ఉంటావమ్మా. ఇవి నిన్ను భయపెట్టే మాటలు కాదు, నీ కోసం నేను తీసుకొచ్చిన సందేశం, నీకు ఉపదేశాలు లాంటివి, నీకు కొన్ని సరైన దారిలో నడిపించే సందేశాలు. ఒక అద్భుతమైన సంఘటన జరగబోతుంది నీ జీవితంలో. అది డబ్బు ద్వారా కావచ్చు, ఫోన్ ద్వారా కావచ్చు, లేదా ఒక వ్యక్తి ద్వారా కావచ్చు, నీ జీవితంలోకి వచ్చే తీరుతుంది. ఇక అదే నీ మార్పుకి మొదటి మెట్టు అవుతుంది కూడా. ఏదేమైనా ఒకటి మాత్రం నిజం తల్లి, నీకు ఆలస్యం అవుతుంది నీ యొక్క కోరిక తీరటం అంటే. అలా అనిపిస్తున్నప్పుడు నిజం ఏంటి అంటే నీ సమయం ఇప్పుడే మొదలవుతుంది. చాలామంది ముందే వచ్చారు కానీ నిలబడలేకపోయారు. నువ్వు ఆలస్యంగా వచ్చావు, బలంగా పాతుకుపోతావు, కానీ దూరం వెళ్ళడానికి అని ఎప్పటికీ అనుకోవద్దు. ఇప్పుడు నీ గుండె భారం ఎక్కువైంది కదా, నాకు తెలుసు, కానీ కొంచెం కొంచెం ఇంకొంచెం కాలం ఓర్చుకో. కాస్త బాధపడాలి, బాధపడ్డా పర్వాలేదు, అది నీ జీవితంలో పక్కువ పట్టడానికి అనుకో, నీ జీవితంలో నవ్వులు తిరిగి రావడానికి అనుకో. ఆ సమయం కూడా వచ్చేసిందమ్మా. నమ్మకాన్ని మాత్రం వదిలిపెట్టద్దు తల్లి. నిన్ను వదలని వాడిని నేనే, ఈ సాయి తండ్రి ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టను. ఇదిగో ఇంకా ఇక్కడే ఉన్నావా అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు సాధారణ వ్యక్తివి కాదు. నీ జీవితంలో జరగబోయే చిన్న మార్పు కాదు, పూర్తిగా నీ జీవితాన్ని మలుపు తిప్పబోతున్నాడు ఈ బాబాని. ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పలేదు కదా ఇలా, నువ్వు కూడా నీ గురించి ఇలా ఎప్పుడూ ఆలోచించి ఉండవు. నీ జీవితం ఆలస్యం కాదు తల్లి, దాచిపెట్టబడింది. నువ్వు అనుకుంటున్నావు బాబా రోజులు జరిగిపోతున్నాయి కానీ, వయసు పెరిగిపోతుంది కానీ, కాలం మారిపోతుంది కానీ నా జీవితంలో మార్పు రాలేదు అని. అలా ఏమీ జరగడం లేదు. నీవు అనుకున్నది జరగడం లేదు అంటే నువ్వు సెటిల్ అవ్వలేదని కాదు, నిన్ను సెటిల్ నీ బాబా చేస్తున్నాను అని అర్థం. బిడ్డ, ఇక్కడ నిజమేంటో తెలుసా? నీ జీవితం ఆలస్యం కాలేదు, దాచిపెట్టబడింది. నువ్వు ముందే పైకి వచ్చేస్తుంటే నీ శక్తిని తట్టుకునే వాళ్ళు చుట్టూ ఉండేవాళ్ళు కాదు కదా. అందుకే ఇప్పుడు నిన్ను లోపలే బలంగా దాచాను, బలంగా వంచాను, బలంగా మలిచాను, బలంగా నిన్ను తయారయ్యి తయారు చేశాను. వాళ్ళకు నిన్ను లోపల చాలా భద్రంగా దాచిపెట్టాను. అప్పుడే కదా నువ్వు సంతోషంగా ఉండగలవు. అందుకే నీలో బలాన్ని, నీలో ధైర్యాన్ని నింపటానికే ఇన్ని పరీక్షలు, ఇన్ని ఇంతకాలం గడిచింది. అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవు. అలా కాకుండా నువ్వు బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటే ఎలా అమ్మా? జీవితం ఎలా మారుతుంది చెప్పు. ఇప్పుడు నువ్వు బలంగా తయారయ్యావు కాబట్టి అన్నిటినీ తట్టుకునే శక్తి సామర్థ్యాలు అన్నీ కూడా నీకు నేను అందించగలిగాను. అవును తల్లి, అన్నీ నేను లెక్క కట్టేశాను తల్లి. ఒంటరిగా ఏడ్చిన రాత్రులు నాకు తెలుసు, గుర్తున్నాయి. నీ యొక్క చేతిలో ఫోన్ పట్టుకొను ఎవరైనా మెసేజ్ చేస్తే చూసిన రాత్రులు ఉన్నాయి. అమ్మా నాన్నల ముందు చాలా బాగా నటించి రోజులన్నీ కూడా నాకు గుర్తున్నాయి. అన్నీ చూశాను. నీ తల్లిదండ్రులు బాధపడతాడని నీ కష్టాన్ని దాచుకున్నావు. అవన్నీ కూడా ఈ బాబాకు తెలియకుండా ఉంటాయా? నీ ఒక్కొక్క కన్నీటి బొట్టు వృధా కాదు. నీ బాధని బాధగా తీసుకున్నాను. నీ జీవితాన్ని ఒక పెద్ద బంధంగా కట్టవలసి వచ్చింది. ఇప్పుడు గుండె నిబ్బరం చేసుకో. నీ జీవితంలో ఒక బంధం ఉంది. అది ప్రేమ కావచ్చు, స్నేహం కావచ్చు, బంధుత్వం కావచ్చు, ఏదైనా కావచ్చు. నీ ఎదుగుదలకు అడ్డం కాబోతుంది. ఇది మాత్రం నువ్వు తెలుసుకో. నువ్వు ఎదగాలంటే ఆ బంధం ఇచ్చిన నొప్పి వదలాల్సి వస్తుంది. ఇది నీకు శిక్ష కాదు, ఇది చిత్తశుద్ధి. ఇది శుద్ధి చేయబడింది తల్లి. ఇక్కడ నువ్వు భయపడే విషయం ఒక్కటే, అదే నీ బలం. నువ్వు ఏ విషయానికైతే ఎక్కడ భయపడుతున్నావో తెలుసా? నేను ఎక్కడ ఒంటరిగా మిగిలిపోతానేమో, నన్ను ఎవరూ అర్థం చేసుకోరేమో, నా వాళ్ళు దూరం అయిపోతారేమో అని, నేను మోసపోతానేమో నన్ను అనుకుంటున్నావు. చూడు బిడ్డ, నువ్వు ఒంటరిగా నిలబడిన రోజే నీ అసలు శక్తి బయటికి వస్తుంది. అందుకే నిన్ను కొంచెం కొంచెంగా బలంగా తయారు చేస్తున్నాను. బలంగా నీ మనసు మారుస్తున్నాను. నీ జీవితంలో ఆ వ్యక్తి మళ్ళీ వస్తారు, కానీ ఈసారి పరీక్షగా కాదు. గతంలో నీ బాధ ఇచ్చిన ఒక వ్యక్తి గుర్తున్నాడు కదా, నువ్వు మర్చిపోయావు అనుకుంటున్నావు, కానీ మర్చిపోలేదు నువ్వు. నీ మనసులో ఆ వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తి మళ్ళీ నీ జీవితంలోకి వస్తారు. ఈసారి ప్రేమతో కాదు, పరీక్షగా నువ్వు మారావా లేదా అని అది చూడటానికే వస్తున్నారు తల్లి. ఇక ఇక్కడ నీ విజయమే ఓటమా అనేది నీకే తెలుస్తుంది. నువ్వు కాస్త మౌనం పాటిస్తే నీ గెలుపు సాధ్యమవుతుంది, ఖచ్చితంగా సాధ్యమవుతుంది. ఈసారి నువ్వు మౌనం పాటిస్తే చాలు. నీ తరపున ఈ బాబా మాట్లాడతాను. నీ తరపున పరిస్థితులే సమాధానం చెప్తాయి. నీ తరపున కాలమే సమాధానం చెప్తుంది. నీ ఇంట్లో ఒక చిన్న మార్పు చేయి చాలు. ఈ మాట నీకు వినడానికి సింపుల్గా చాలా చిన్నదిగా ఉన్నా సరే చాలా శక్తి ఉందమ్మా. ఈరోజు లేదా రేపు నీ ఇంట్లో ఒక మూలలో ఒక విరిగిపోయిన వస్తువు లేదా పనికిరాని వస్తువు బయటపడేసి చూడు. ఆ వస్తువు కాదు, నీ జీవితంలో ఆగిపోయిన శక్తి అది. ఆ శక్తి, ఆ చెడు శక్తి దూరం పెట్టు. అలాగే పదకొండు రోజుల్లో ఒక గొప్ప శుభవార్తను నువ్వు వినబోతున్నావు. ఇది గమనించిన నీకు పదకొండు రోజుల్లో నీ చెవికి ఒక అద్భుతమైన వార్త కూడా అందబోతుంది. అది పూర్తిగా నీ సంతోషాన్ని తెచ్చిపెట్టేది. కానీ మార్పుకు సంకేతం అక్కడే ఉంటుంది. నువ్వు భయపడకూడదు బిడ్డ.
ఎందుకంటే అది పాతదాన్ని తీసేసి మంచి వార్త కొత్తదాన్ని తెస్తుంది కాబట్టి. నీపై కన్ను వేసిన శక్తి ఒకటి వెనక్కి తగ్గుతుంది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నీపై చెడు కన్ను ఉందమ్మా. అది ఎవరో, ఆ వ్యక్తి ఎవరో కావచ్చు, అసూయతో కావచ్చు, లేదా ఆ బిడ్డ నువ్వు మంచిగా ఉండకూడదని కావచ్చు. ఎవరైనా సరే ఈ సందేశం విన్న తర్వాత ఆ శక్తి నిన్ను తాకదు. ఎందుకంటే నువ్వు హెచ్చరిక పొందావు కదా, నువ్వు అప్రమత్తంగా ఉంటావు కదా, ఇక ఎవ్వరూ ఏమీ చేయలేరు. అందుకే నీ బాబా ఇంత గమనంగా నువ్వు ఉండాలనే ఇంత జాగ్రత్తలు చెబుతున్నాను. ఇక సమయం మించిపోలేదమ్మా. చివరిగా ఒక్క విషయం బిడ్డ, నీ జీవితం ఇక్కడితో ముగిసిపోలేదని మాత్రం తెలుసుకో. ఈ కథ ఇప్పుడే మొదలైంది. నువ్వు అనుకున్నట్లుగా నీ విలువ తక్కువ కాదు. నిన్ను ఆలస్యంగా వెలిగించినా నువ్వు ఎక్కువగా వెలుగు వెలుగు నింపుతాను నేను నీకు. ఇప్పటి వరకు నా మాటలు విని ఓపికగా ఉన్నావు అంటే ఖచ్చితంగా నీకు ఈ బాబా ఆశీర్వాదం అందినట్టే. నీ జీవితంలో నువ్వు కన్న కలల ఒక తలుపు తెరుచుకుంటుంది. ఆ తలుపు దగ్గర భయపడకు, అది నీ కోసం ఎప్పటికీ ఎదురు చూస్తుంది. ఆ అదృష్ట తలుపు నీకోసంగానే తెరవబడుతుంది. అది ఖచ్చితంగా నీకోసమని నమ్ము. ఇప్పటి వరకు నువ్వు విన్నది నీ బాధ గురించి, నీ కథ గురించి, ఇప్పుడు చెప్పబోయేది నీ భవిష్యత్తు గురించి. వినడానికి సిద్ధంగా ఉన్నావా తల్లి? అనుకున్న వాళ్ళు ఎవ్వరూ ఇది వినలేరు. ఇప్పటి వరకు నీకు వచ్చిన వాళ్ళకే నా మాటలు వినగలరు, ఈ బాబా వాక్కులు అందగలవు. నువ్వు సాధారణ జీవితం కోసం పుట్టలేదమ్మా. చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి పెరిగావు. కష్టపడి పక్కువపడి జీవితాన్ని అడుగడుగు వేసి పైకి వచ్చావు. నీకు చిన్న ఉద్యోగం చాలు, శాంతంగా కుటుంబం ఉంటే చాలు, ఎవరితోనూ కూడా గొడవలు తగాదాలు ఏమీ వద్దనుకునే మనస్తత్వం నీది. కానీ నిజంగా నువ్వు కోరుకున్నది చిన్నదే, కానీ నీ విధి పెద్దది. అందుకే నీ యొక్క లైఫ్లో శాంతి రావడానికి ముందు ఎన్నో తుఫానులాగా గొడవలు, గందరగోళాలు, ఆందోళనలు వచ్చాయి. నువ్వు ఇప్పుడే ఈ క్షణమే నీ మనసులో అనుకుంటున్నావు, బాబా అయితే ఇంకా ఓపికగా ఉండాలా, అసలు మీరు నన్ను గమనిస్తున్నారా లేదా అని అనుకుంటున్నావు కదా తల్లి. నిన్ను నేను చూడకుండా ఎలా ఉంటానో గమనిస్తున్నాను. నీ అసలు పరీక్ష మొదలైంది. ఇక నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళాలి. ఒక్క అడుగు కూడా వెనకడుగు వేయాల్సిన పని లేదు. అవునమ్మా, ఇలా చూడు బిడ్డ, నువ్వు నిరాశలో ఉన్నావు కాబట్టి ఇలా అనిపిస్తుంది, నా బాబా నాకు అండగా ఉన్నారా లేదా అని. కానీ నిరాశలో కూడా మంచితనానికి ఎప్పుడు కూడా విజయం అనేది దక్కుతుంది కదా. అలాగే నీ యొక్క లైఫ్లో జరగబోయే ఒక సంఘటన నిన్ను అదృశ్య ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అందుకే గుండెని గుప్పెట్లో పెట్టుకొని రాబోయే రోజుల్లో నీ జీవితంలో ఒక సంఘటన జరగబోతుంది, జాగ్రత్త అని చెబుతున్నాను. అది నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు, అంచనాలకు మించి ఉంటుంది. ఒకరు నిన్ను నిర్లక్ష్యం చేయవచ్చు, ఒక అవస ఒక అవకాశం నీ చేజారిపోవచ్చు, లేదా ఒక బంధం నీతో దూరంగా వెళ్ళిపోవచ్చు. అక్కడే నువ్వు బలంగా ఉండాలి.
గుండె నిబ్బరంతో ధైర్యంగా ఉండాలి. కాలం అన్నీ సరిచేస్తుంది అని ఉండాలి. నష్టం వచ్చిందని కృంగిపోకూడదు. నీకు విముక్తిగా కొన్ని విషయాలు మారబోతున్నాయి. నువ్వు ఏడ్చే చోట ఎవ్వరు కూడా నవ్వుతారేమో, అలాగే నీ వెనుక నీ బాధను చూసి సంతోషపడినా వాళ్ళు ఉన్నా కూడా నీ పతనాన్ని తమ విజయంగా అనుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. కానీ నీ బాబా మాట విను, నమ్ము. వాళ్ళు నవ్విన చోటే ఖచ్చితంగా తెలుసుకుంటారు. నీ యొక్క బలం, నీ యొక్క ధైర్యం అన్నీ కూడా వాళ్ళకి తెలిసేలా చేస్తాయి. ఎందుకంటే నీ యొక్క సాయి నీ పక్కన ఉండగా ఎవ్వరు నిన్ను ఎంత తొక్కాలని చూసినా ఏమీ చేయలేరు. నువ్వు ఆశ్చర్యపడేంత, నిన్ను చూసి నవ్వేవారు ఆశ్చర్యపడేంత గొప్ప మార్పు నీ జీవితంలో నేను తీసుకురాబోతున్నాను. ఇక సంతోషంగా ఉండు బిడ్డ. నీ జీవితంలో నీ బాబా అడుగు పెట్టేశాక నీకు దిగులెందుకు చెప్పు? ఇక నీకు భయం ఎందుకు చెప్పు? హాయిగా ప్రశాంతంగా నిద్రించు. నీ బాబా నీతో ఉండగా నీకు ఎలాంటి కష్టమూ రాదమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.